हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం రోజు ఉదయాన్నే 4-5 గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈ మేకలు మేకపోతులు వచ్చేటప్పటికి ఎర్లీ మార్నింగే, ఎందుకంటే ఈ తుని, వైజాగ్, రాజమండ్రి, ఖమ్మం, మిర్యాలగూడ అక్కడి నుంచి చాలా దూరాల నుంచి వచ్చేసి 3 గంటలు 4 గంటల నుంచి బేరాలు జరుగుతూ ఉంటాయి. సో ఈరోజు మేకలు ఎలా వచ్చినాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అడ్రస్ ఇంకోసారి చెప్తానండి. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్. గూడూరు నెల్లూరు నుంచి వచ్చేటప్పుడు గూడూరు దాటుకునేసి రావాలా, వరగల్లి రోడ్డు. తిరుపతి చెన్నై వైపు నుంచి వచ్చేటప్పుడు అక్కడ బూదనం టోల్గేట్ వస్తుంది. టోల్గేట్ దాటినాక ఒక 7 కిలోమీటర్ల దూరంలో అనేది ఈ సంత ఉంటుంది. సో స్టార్టింగ్ ఇక్కడ నుంచి అడుగుదాం మనం, ఇవి కొని ఉన్నారా అమ్ముతున్నారా అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ధరలు చూపించడానికి ట్రై చేద్దామండి. కొన్నారా అమ్ముతున్నారు బాబాయ్? ఆహా, అమ్ముతున్నారా? సో ఎలా చెప్పినారు నా జత? ఇది
15,000 చెప్పిన.
జత 15,000 చెప్పినారు. సో నిన్న కూడా ఒకరు కాల్ చేసి మేకలు కేజీల రూపంలో ఎలా పడుతున్నాయని చెప్పారండి. ఇక్కడ కేజీల రూపంలో అలా ఉండదు, అందాజుగా జత మీద చెప్తారు. ఇది వచ్చేసి 15,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పున్నారు. లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే ఒక 25-30 కేజీలు దాకా ఉండొచ్చు. 15,000 బేరం అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. వాతావరణం సడన్గా పట్ అంటూ మారిపోయింది, కొద్దిగా చల్లబడింది ఇప్పుడు, ఇందాక దాకా కొద్దిగా ఇదిగా ఉండింది. సో 15,000 అనేది ఆస్కింగ్ ప్రైస్, 15,000గా బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. ఈ పోతు పిల్లలనా మరకలా? పోతు పిల్లలు. ఇది ఎలా చెప్పినారనా? 10,000 అంతేనా? 10 12? సో పోతు పిల్లలు ఇవి వచ్చేటప్పటికి 15 kgs అలా ఉంటాయి లైవ్ వెయిట్. 10,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. ప్రస్తుతానికి ఈ రెండు ప్రైజులు కొద్దిగా రీజన్గానే కనిపిస్తున్నాయి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇంకా ధరలు ఎక్కువగా ఉన్నాయి మార్కెట్లో. ఈ రెండు బ్యాచ్లు కొద్దిగా తక్కువ చెప్పినాడు ఆయన. సో మిగతా చూద్దాం. ఇటు పక్క మరకలు మేకలు ఉన్నాయి. ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ 25 kgs దాకా ఉంటాయి. పెంచుకోవడానికి బాగున్నాయి, అంటే మాంసానికి కాకుండా పెంచుకోవడానికి చాలా బాగా కనిపిస్తున్నాయి మేకలు వచ్చేసి. ఎలా చెప్తున్నారు బాబాయ్ అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు బాబాయ్ జత?
18.5 అయ్యా.
18,500. సో 18,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. మేకలు మాంసం కోసంగా కాదు, పెంచుకోవడానికి బాగున్నాయి. పోతు పిల్లలు అమ్మినట్టున్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. అమ్మేశారనా? ఇచ్చేటివేనా పోతు పిల్లలు? ఇది కూడా 15 kgs దాకా ఉంటాయి. ఇది ఎలా చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం. నెట్టుకొని పోతున్నారు బ్రదర్, అడుగుదాం అయినా కానీ ఒకసారి. తీసుకుంటాను. జత బండి వస్తుంది వెనకాల. 13,000గా బేరం చెప్పినారండి. బండి వస్తుంది, తీయండి. అది 13,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు.
ఓకే అన్న, అది 18,500 చెప్పింది, అది రాంగ్ ప్రైస్, అది అంత చెయ్యవు. ఇక్కడ ఏదో మేకప్ అన్నీ మరకలే ఉన్నాయండి. పెద్ద కట్ట ఉంది. పొద్దున ఇందాక 6 గంటలకి 5:50కి ఇక్కడ చూస్తే ఈ ఏరియాలో ఒక కట్ట నిలబడుకుని ఉండింది. చాలా పెద్ద సైజు మేకలు ఉన్నాయి అవి. ఇవి మొత్తం మరకల రూపంలో ఉన్నాయి. ఏదో బేరం అవుతుంది, చూద్దాం. రెండు కట్టలుగా ఉన్నాయి. వెయిట్ ప్రకారంగా చూస్తే ఆ ఎర్ర మేక కాడి నుంచి ఇటు పక్కకు ఒక సైజు ఉన్నాయి, అటు పక్కకు ఇంకో సైజుగా ఉన్నాయి. ఎలా చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. ఇక్కడైతే బేరం జరుగుతుంది. మళ్ళీ బ్రదర్ పేరు వచ్చేసి ఏం బేరం అవుతుందో అడిగి తెలుసుకుందాం. మళ్ళీ మిర్యాలగూడ తెలంగాణ నుంచి వచ్చినారు బ్రదర్, బేరాలు చేస్తున్నారు. జస్ట్ ఇప్పుడే వచ్చామంటున్నారు. అడుగుదాం ఏం చెప్తారో ఇంకా. సో ఈ కట్ట వేరు, ఆ కట్ట వేరండి. ఈ కట్టలో వచ్చేసి 16,500 దాకా చెప్పారు బేరం వచ్చేసి. తీసుకుంటాను 16,500 అనేది చెప్పారు. 25 kgs live weight అనేది ఉందండి. 16,500 చెప్పారు. మరకలు ఇవి 16,500గా బేరం చెప్పినారు. ఈ కట్ట కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంది. 12.5కేమో అడుగుతున్నారు. అవి వాళ్ళు ఎంత చెప్పారో నాకు వినపడలేదు, అడిగేది వినిపించింది. 12.5కి అడుగుతున్నారు. సో వాళ్ళు ఈయన ఎంత చెప్పాడో తెలియదు కానీ వాళ్ళు అడిగింది మాత్రం నాకు వినిపించింది. సో చూద్దాం. ఏం మళ్ళానా 14 చెప్తున్నావా? ఎంత అడిగారా? 12.5కి అడుగుతున్నారు. అదే అటు నుంచి వినిపించింది, ఇటు నుంచి వినపడలేదు నాకు ఏం చెప్పారనేది. సో 25 kgs అనేటివి లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. 25 kgs ప్రాణంతో బరువు అనేటివి ఉంటాయండి. సో 12.5కి అడుగుతున్నారు, ఇవ్వలేదు. ప్రస్తుతానికి బేరం అయితే జరుగుతూ ఉంది. సో మేకల విషయానికి వచ్చేటప్పటికి మొదటి గేట్లో నుంచి, ఫస్ట్ గేట్లో నుంచి లోపలికి వచ్చినాక లెఫ్ట్ సైడ్ ఎండింగ్ చివరి వరకు అనేది మేకలు ఉంటాయి. మొదటి గేట్లో నుంచి లోపలికి వచ్చాక లెఫ్ట్ సైడ్లో ఇది కనిపిస్తుంది కదా, అటుపక్క ఉంటాయి ఇటుపక్క ఉంటాయి మేకలు. లోపలికి వెళదాం ఒకసారి. 12.5కి అడుగుతున్నారు, ఇది ఇవ్వటం లేదు ఆయన. అబ్బా ఈ మేక పోతులు వచ్చేసి తీసుకుంటానా, అందరూ వచ్చేస్తారునా పోతులు ఇవి. ధర వాళ్ళు అడిగారు, పెద్ద ఆయన ఏదో అడుగుతా ఉంటే ఒకటి అడిగినట్టున్నాడు ఆయన, 13,000 ఏమో చెప్పారు. కట్ట మీద అయితే కొద్దిగా తగ్గుతుంది. 25 kgs అలా ఉంటుంది లైవ్ వెయిట్. 13,500 చెప్పారు ఒకటి అడిగేటప్పటికి. సో ఇక్కడ పోతు పిల్లలు ఉన్నాయి, ఇవి కూడా ఆల్మోస్ట్ 20 కేజీలు దాకా ఉంటాయి లైవ్ వెయిట్, ఎక్కువ ఉండవు, 20 kgs below అనేవి ఉంటాయి. ఇది ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. పోతు పిల్లలు అండి ఇవి. ఏం చెప్పినారు బాబాయ్?
ఏం చెప్తున్నా అమ్మ దానికి ఏం చెప్తే బయట
మీరు ఎలా చెప్పున్నారు, ఎంత అడుగుతున్నారు అనేసి తెలుసుకుందాం అనేసి.
18.5 చెప్తానా?
18.5 మీరు చెప్పినారు, ఏమైనా అడుగుతున్నారా? ఎంత అడుగుతున్నారు?
అడుగుతున్నారు 16.
16 దాకా అడుగుతున్నారు. 18.5 అనేసి చెప్పినారండి. 20 kgs below అనేవి ఉంటాయి లైవ్ వెయిట్. 18,500 అనేది చెప్తున్నారు. 16,000 దాకా అడుగుతున్నారు అనేసి చెప్తున్నారండి. 18,500 దాకా బేరం చెప్తున్నారు.
సో పోతు పిల్లలు, మరకలు ఇక్కడ చాలానే వస్తాయి. ఈ మేకల వీడియో మనకు ఎందుకు సెట్ కాదంటే, ఇక్కడ ఒక 5 ఉన్నాయి, వేరే దగ్గర ఒక 10 ఉంటాయి, ఒక దగ్గర 4 ఉంటాయి. మనం వెళ్ళేసి ధర అడిగితే ఎంత చెప్తున్నారనా అంటే, నువ్వు కొంటావా, ఆ 2 అయితే 10,000, ఆ 2 అయితే 5,000 అలా చెప్తారనమాట. అందుకనేసి నాకు ఇక్కడ వర్కౌట్ అవ్వద్దు పెద్దగా మేకల వీడియో తీయడానికి, కష్టం అయిపోతూ ఉంటుంది. సో పైన నుంచి అట్లా చూపించుకొని వస్తాను. పిల్లలు మీకు ఎలా ఉంటాయని.
ఐదు పోయింది కాబట్టి బోర్డానికి బేరం ఆడుతున్నాడు కాబట్టి సరే వాడు నోటుకుండా అన్నాడు 400 పట్టుకో డబ్బులు. అది లేదు పెద్దయినా నాకు కూడా
సో 12,400 కూర్చొని ఉందిలే, పర్వాలేదులే.
500 5 ప్రతిరోజు చూస్తుంటా నేను మీ సబ్స్క్రైబర్.
పోతు పిల్లలా? సంతోషం అన్న. మీరు అమ్ముతున్నారు ఇప్పుడు ఇవి చేజర్ల నుంచి, కాళేపాలెం నుంచి, చేజర్ల మండలం నుంచి వచ్చినారు. ఏం పేరు అన్నారు బ్రదర్? పెంచిలయ్య. సో ఇది అమ్మేస్తున్నారు ఇప్పుడు. 100 రూపాయల కాడ బేరం ఆగి ఉంది. 12,400 అనేసి కొనే వ్యక్తి, 500 అనేసి అమ్మే వ్యక్తి, అట్టా ఆగుతూ ఉంది, అయిపోతుంది. పోతు పిల్లలే అన్నీ. సో పోతు పిల్లలే ఒక 15, 17 కేజీలు అట్టా లైవ్ వెయిట్ ఉంటుంది, 15 ఉండొచ్చు. ఇవన్నీ పోతు పిల్లలు అండి. లైవ్ వెయిట్ వచ్చేసి ఒక 12, 13 కేజీలు దాకా ఉంటుంది లైవ్ వెయిట్. 1, 2, 3, 4, 5, 5 పిల్లలు 15 కేజీలు దాకా ఉండొచ్చు. మిగతా 15 కేజీలు లోపల అనేవి ఉంటాయి. 12,000కే పైకి వెళ్ళిందనా? 12,000కే. సో 12,000 మీద ఇది అమ్మేస్తున్నారండి. బ్యాచ్ అమ్ముడుపోయింది. మొత్తం పోతు పిల్లలు 12,000 మీద అమ్మేస్తున్నారండి. ఇది 12,000కి అమ్ముడుపోయి ఉన్నాయి. ఇది 13, 14, 13 కేజీస్ అనేవి ఉండొచ్చు లైవ్ వెయిట్ వచ్చేసి. 12,000కు అమ్ముడుపోయిందండి ఇది. సో పోతు పిల్లలు బాగానే వచ్చున్నాయి ఈరోజు. చిన్నపిల్లలు కనిపిస్తున్నాయి కదా. ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి 13,000 చెప్పారు ఆయన. అడిగే వ్యక్తి 10,000కు అడిగేసిపోయారు. పోతు పిల్లలు ఇవి కూడా ఒక 3 ఉన్నాయి తక్కువగా, మిగతా అన్ని 13 కేజీల రేంజ్లో ఉన్నాయి. 13,000 ఆయన చెప్తే 10,000కు అడిగారు ఆయన. 13 కేజీస్ లైవ్ వెయిట్ అనేవి ఉన్నాయి. సో అటు వెళదాం, ఇంకా లోపలికి వెళదాం. మేకలు అన్నీ చూసుకుని వద్దాం. ఇక్కడ మేకలు ఉన్నాయి, ఇదిగో ఇటు పక్కన్ని మేకలు ఉన్నాయి, చూద్దాం. ఇవి పెద్ద సైజు మేకలు ఉన్నాయి. 35 కేజీస్ అట్టా లైవ్ వెయిట్ ఉంటాయి ఇవి. 35 కేజీలు అట్టా బరువు ఉంటాయండి. పెద్ద సైజులో ఉన్నాయి మేకలు. అమ్మేస్తున్నారా అమ్ముతున్నారా అడిగి తెలుసుకుందాం.
ఏడా అన్నయ్య ఇప్పుడు ఆడైతే మైదుకూరులో అయితే
సో మేకలు 35 కేజీలు ఉన్నాయి అనగానే 30,000 చెప్పాడు ఆయన జత వచ్చేసి. నా అంచనా ప్రకారం ఇవి కొని కట్టేస్తున్నారు ఇవి, అంతే కదా?
మన ఎన్ని పది అయినాలండి.
అదే ఎంతకిచ్చారు నా ఇవి? ఎంతకిచ్చారు?
ఎంతకి ఇచ్చా అన్నయ్య?
సో ఇది 27,000కి అమ్మారు.
27,000 అమ్మాడంట.
ఇవి 27,000కి అమ్మారు. మేకలు అయితే పెద్దవే ఉన్నాయి.
ఏనా
నాకు తెలిసి ఈ GUDUR Santalo ఎంత పెద్ద మేక అయినా కానీ ఒక 18,000 16,000 కంటే దాటేది లేదు ఒక టైంలో.
సరేలే నేను.
ఇప్పుడు 30,000 అంటున్నారు, 35,000 అంటున్నారు, అలా వెళ్తున్నాయి. ఇది అయితే 27,000కు అమ్ముడుపోయినాయి. ఈ రేట్లు ఒక సంవత్సరం సంవత్సరం నుంచే పెరిగి ఉన్నాయండి, అంతకుముందు లేదు. ఈ మేక కూడా ఒకప్పట్లో 16,000కు దొరికేది జత, ఇప్పుడు చాలా పెద్దగా చెప్తున్నారు ధరలు. ఇది ఎవరు వచ్చి చూద్దాం, ఇది అమ్ముడుపోయినాయా ఉన్నాయా అనేది అడిగి తెలుసుకుందాం. మేక అయితే సైజు ఉంది, వెయిట్ ప్రకారంగా చూస్తే ఒక 30 kgs దాకా ఉంటుంది అనేసి అనుకుంటున్నా. 30 kgs దాకా ఉంటుంది ఇది. సో వెనకాల మన వెనకాల ఏదైతే ఉందో 27,000కి అమ్మిన వాళ్ళు వీళ్ళది మేకలు కూడా 29,000గా బేరం చెప్తున్నారండి. 29,000 అనేది బేరం చెప్తున్నారు. బేరాలు అయితే జరుగుతూ ఉంటాయి. ఆ కారు ఏంది అట్ట ఉంది అక్కడ, లోపల గుద్దేశారా బయట గుద్దుకొని వచ్చింది అది కారు. సో 29,000 అనేది బేరం చెప్తున్నారండి. ఇది మేకపోతులు ఏదో ఉన్నాయి ఇక్కడ, 1-2 బేరం జరుగుతుంది. 1-2 బేరాలు మనం వినలేము. పోతులు 26,500 చెప్తున్నారు. 22,000కు అడిగితే నేను ఇవ్వను అనేసి ఖచ్చితంగా చెప్పేశాడు ఆయన. 26,000కు అడుగు చెప్పున్నారు బేరము, 22,000కు అడుగుతున్నారు. సో ఇక్కడ మేకలు బాగున్నాయి, మరకలు అనొచ్చు, మేకలు కాదు మరకలు. ఒక ఆరో ఎన్నో ఉన్నాయి ఇవి. ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. బేరం అయితే పెంచుకోవడానికి ఫామ్లోకి ఇట్లాగా బాగానే కనిపిస్తున్నాయి. సో మరకపాటి వండి ఇవి. 14,000 అనేది బేరం చెప్పున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. 14,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి ఇది 14,000గా. సో ఇక్కడ కట్ట ఉంది, ఇది కూడా మనకు ఒక 25 కేజీలు అటు ఉంటుంది. లైవ్ వెయిట్ వచ్చేసి 25 kgs దాకా అనేవి ఉంటాయండి. వస్తున్నా, ఏదో బేరం జరుగుతుంది, చూద్దాం ఇక్కడ ఒకసారి. సో దానికంటే ముందు అన్నగారిని చూపించుకుందాం. ఎంత బాగున్నారు కదనా. సో ఇది చూద్దాం వెనకాల మేకలు ఏదో బేరం అవుతున్నాయి, ఏదో అడిగేసి పోయాడు ఆయన. ఇది కూడా ప్రైస్ రీజన్గానే ఉందండి. 16,500 అనేది బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. 16,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ అండి. 16,500 అనేది బేరం చెప్పినారు. బేరాలు అనేటివి జరుగుతూ ఉంటాయి, ఒక మంచి ధరకే రావచ్చు. 25 kgs అనేటివి ఉంటాయి మేక, అబవే ఉంటాయి, 25 కేజీల పైనే ఉంటుంది లైవ్ వెయిట్. చూడడానికి కూడా జీవం కొద్దిగా బాగానే కనిపిస్తుంది, అంటే మరీ డొక్కలు బొక్కలు పోకుండా బాగుంది జీవం.
సో ఇదండి మెయిన్ గేట్, ఫస్ట్ గేట్ ఇది, ఫస్ట్ గేట్ అంటారు ఆ చివరిలో. ఆ గేట్లో నుంచి లోపలికి వస్తే మీకు ఇదంతా మేకలే ఉంటాయి ఇటు పక్క మొత్తము. సో అటు చివర్లో గొర్రెలు పొట్టేళ్ళు అవి ఉంటాయి. ఈ ఏరియాలో మాత్రం మేకలు కనిపిస్తూ ఉంటాయి మనకు. అటు పక్క కొన్ని పెట్టుంటారు, అవి ఒకసారి చూపిస్తాను. తర్వాత వచ్చేసి ఈ పక్కన చూడడానికి ట్రై చేద్దాం. ఇటు పక్క మొత్తం కొనేసి పెట్టుంటారు. ఇవి బళ్ళు మొత్తం రాజమండ్రి, మిర్యాలగూడ, ఖమ్మము ఇటు పక్క అన్నీ వెళ్ళేటివి ఉంటాయి అన్నమాట. సో చూపిస్తాను ఒకసారి. ఒక్క సెకండ్ వచ్చేస్తున్నా, వీడియో స్టార్టింగ్లో ఉంది. ఏంది ఈ పక్క ఈరోజు ఏం కనబడటం లేదు, ఏం లేదు ఇక్కడ జీవాలు. తీసుకుంటానా, ఎందుకు తీసుకున్నా, మేకలు ఏం కనబడటం లేదనేసి చూపిస్తా ఉన్నాను. పెద్ద మేకలు ఏదో అమ్ముడుపోయినట్టున్నాయి. సో మేకలు పెద్ద మేకలే ఉన్నాయండి. మేకలు చూడొచ్చు మీరు, చాలా ఎత్తులో ఉన్నాయి. మేకలు కూడా నీట్గా ఉన్నాయి. దీని ధర తెలిస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. 3 పోతులు కనిపిస్తున్నాయి. మేకలు పెద్ద సైజు మేకలు ఉన్నాయి. దీంట్లో విడివిడిగా తీసారా లేదంటే కట్ట మీద తీసారా అనేది చెప్పుకుందాం. మేకలు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇక ఇంకొకటి కూడా ఏంటంటే మనం నెల్లూరు సంతలో, నెల్లూరు చుట్టుపక్కల చూసే మేకలు ఎత్తులు జాళ్ళు మీకు బయట ఎక్కడ కనిపించవు, కొద్దిగా కష్టమే అలాంటివి కనిపించాలంటే. సో ఇది అమ్ముడు పోయినాయా, ఒకవేళ అమ్ముడు పోతే ఎంత పోయినా చూద్దాం. ఇది కొన్నట్టున్నారు ఒకటి, ఎంత కొన్నారో అడిగి తెలుసుకుందాం. ఒక మేక కొన్నట్టున్నారు వీళ్ళు. సో రెండు కలిపి కొన్నారంటండి 27,000కి, 27,000. దీంట్లో బేరం చెప్పడం కుదరదండి, విడివిడిగా అడుగుతున్నారు, 1 2 అడుగుతున్నారు. ఇప్పుడు ఆ రెండు 27,000 కొన్నారంట. సో చూసారు కదా, ఆ లెక్క ప్రకారము విడివిడిగా కొనాల్సిందే. ఇది 13,000 చెప్తున్నారు ఒక్కొక్క మేక వచ్చేసి. వాళ్ళు పోతులు అడిగారు. ఇదిగో ఆ పోతు పట్టే పోతుని అడిగితే 13,000 చెప్తున్నాడు. చివరి దాకా వచ్చాం మనం, మధ్యలో ఎక్కడ మేకలు కట్టలు అనేటివి లేవు. చివరిలోకి వచ్చేసినాక 2 కట్టలు మాత్రమే ఉన్నాయి. ఇది మరకలు ఉన్నాయి, ఇక్కడ 4 మరకలు ఉన్నాయి. ఒక పోతు ఇవి కూడా దానికాడ ఎవరు లేరు సంబంధించిన వాళ్ళు, ఇక ఆయనే ఉన్నట్టున్నారు. ఈ 2 కట్టలే ఉన్నాయి. ఇంకా అక్కడ కనిపించే కట్ట ఒకటి, ఈ కట్ట ఒకటి ఉంది. దీనికి ఏం చెప్పినారో ఎలా చెప్పినారో తెలుసుకుందాం. లైవ్ వెయిట్ ప్రకారంగా చూసుకుంటే 25 kgs దాకా ఉంటుంది మేక, అంతే, అంతకు మించి ఎక్కువ ఉండదు. 25 kgs అనేటి ఉంటుందండి. ఏం బేరం చెప్పినారో అడిగి తెలుసుకుందాం. 15,000 మీద ఆస్కింగ్ ప్రైస్ అండి. బేరం వచ్చేసి 15,000గా బేరం చెప్పినారు. 25 కేజీల పైన అనేది ఉంటుంది లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి. సో మేకలు అడిగేవాళ్ళు అలాగే అడుగుతున్నారు, అలాగే చెప్పాల్సి వస్తుంది మనం కూడా. 25 kgs above 15,000 అనేది ఆస్కింగ్ ప్రైస్. దానికి ఏదో బేరం జరుగుతుంది, 1 2 ఎత్తుక్కుంటున్నారు, దాన్ని కలిపెట్టడం మంచిది కాదు. ఓకే అండి, నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం.